ఇవన్న శ్రీకృష్ణ నామంతా తెలియదు పరిశుద్ధమైన దేవుని గ్రంథముల నుండి యోగు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఒకటము జాగ్రత్త పడము చెడుతనము చేయకుండా దుఃఖానుభవము కన్నా అది మంచిదని నీవు వాడిని కోరుకొని ఆలోచించము దేవుడు శక్తిమంతుడై ఘనత వహించిన వాడు ఆయనను పోలిన బోధకుడి ప్రార్థన చేస్తున్నాం పరిశుద్ధుడ ప్రేమలతో ఉన్నాడు శ్రోతాలు చవిస్తూ వాక్యం దానిస్తున్నాం చేసి దీవించమని ఏ నామంలో ప్రార్థించడానికి వేడుక వచ్చినాము జాగ్రత్త పడము దేవుడు మానవులకు ఒక హెచ్చరిక ఇస్తూ ఉన్నాడు క్రైస్తవ విశ్వాస జీవన ప్రయాణంలో అననితము దేవుని కలిగి దేవుని అందు విమర్శిస్తున్నటువంటి విశ్వాసులందరూనూ జాగ్రత్తగా ఉంటూ చెడుతనము చేయకుండా ఉండాలి అని వాక్యం చదివిస్తుంది ఇతరులకు హాని చేయక చెడు చేయక క్రీడ చేయక మేలు చేస్తూ సహాయపడుతూ మంచి చేస్తూ దేవుని నామాన్ని దేవుని క్రీడలను కలిగి లోకము ప్రభువుని మాయోపరిచేవాళ్ళు అందరము సిద్ధపడి ఉండే వాళ్ళను దుఃఖానుభవం కన్నా అది మంచిది అన్నారు చెడుతనం చేసినప్పుడు పర్యవసానము కలుగుతాం కాబట్టి దేవుడు మానవులందరికీ సంతోషం దేవుడై ఉన్నారు కాబట్టి కలిగి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు దీవించిన దాకా ఆమె మొహం త్రాసు తీసుకుంటే ఆ చలిస్తూ మాకేమి దానిస్తున్నారో మిగతా మాతో నడిపించారు ఆయమ చలిస్తూ ఏ స్వనామంలో ప్రార్థించి అడిగి వేడి తండ్రి